ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో చేరి వచ్చిన మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తా ఉన్నాం. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఆదికాండం ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనము నుండి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు వచనాల వరకు మనం ధ్యానం చేద్దాం. కాబట్టి నోవాహును అతనితో కూడా అతని కుమారులను అతని భార్యయు అతని కోడండ్రను బయటికి వచ్చిరి.
అతనితో కూడా అతని కుమారులను అతని భార్యయు అతని కోడండ్రును బయటికి వచ్చిరి. బయటకి వచ్చిరి. ప్రతి జంతువును
ప్రతి జంతువులను
ప్రాకు ప్రతి పురుగును
ప్రాకు ప్రతి పురుగును ప్రతి పిట్టయు భూమి మీద సంచరించుచున్నవన్నీయు వాటి వాటి జాతుల చొప్పున ఆ ఓడలో నుండి బయటికి వచ్చెను.
ప్రతి పిట్టయు భూమి మీద సంచరించున్నవన్నీ వాటి వాటి జాతుల చొప్పున ఆ ఓడలో నుండి బయటకి వచ్చెను. అప్పుడు నోవాహు
అప్పుడు నోవాహు యెహోవాకు బలిపీఠము కట్టి పవిత్ర పశువులన్నిటిలోనూ
యెహోవాకు బలి పవిత్ర పశువులన్నిటిలోనూ పవిత్ర పక్షులన్నిటిలోనూ
పవిత్ర పక్షులన్నిటిలోనూ కొన్ని తీసుకొని ఆ పీఠము మీద దహన బలి అర్పించెను.
కొన్ని తీసుకొని ఆ పీఠము మీద దహన బలి అర్పించెను. అప్పుడు
దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, చదవబడిన లేఖన భాగాన్ని గనక మనం పరిశీలన చేస్తే ఆది కాండం ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనం నుండి దరిదాపుగా ఈ ఇరవై రెండు వచనాల వరకు గనక మనం చూస్తే భూమి మీద నరుల యొక్క చెడుతనం విస్తరించినప్పుడు దేవుడైన యెహోవా ఆ నరుల చెడుతనాన్ని చూచి ఎంతో సంతాపం చెందాడట. సంతాపం చెంది అనుకున్నాడట, ఆ చెడుతనాన్ని విసర్జించాలి, ఆ చెడుతనం తొలగించాలి, ఎలాగా అని ఆలోచన చేస్తున్నప్పుడు దేవునికి ఒక ఆలోచన వచ్చిందట. ఏంటి ఆ ఆలోచన అనంటే, ప్రభునందు ప్రియులారా, భూమి మీద నరులు విస్తరించినందు వలన ఎంతైతే విస్తరించారో, ఎంతమంది అయితే కోకొల్లదిగా విస్తరిస్తూ వచ్చారో, అలాగే భూమి మీద చెడుతనం కూడా అంతే విస్తరించిందట. ఈ విస్తరించినందువలన దేవుడు సంతాపము నొంది ప్రభునందు ప్రియులారా, ఈ చెడుతనం చేసే ప్రతి నరులను దేవుడు భూమి మీద నుండి తుడిచివేయాలని ఉద్దేశం కలిగి ఉన్నాడట. నిజంగా మనుష్యులు భూమి మీద విస్తరిస్తున్నప్పుడు, మనుష్యులు భూమి మీద పుట్టుకొచ్చే కొలది పాపం కూడా అలాగే విస్తరిస్తూ ఉంటదట. పాపం కూడా అలాగే బట్టబయలైపోతా ఉంటదట. చెడుతనం విస్తరిస్తూ ఉన్న కొలది దేవుడేం చేశాడు అనంటే నలభై రాత్రులు నలభై పగళ్ళు భూమి మీద ప్రచండమైన వర్షాన్ని కురిపించి నరులను, ఆకాశ పక్షులను, పాకే పురుగులను సహితం భూమి మీద లేకుండా చెయ్యాలని ప్రయత్నం చేశాడు. చెడుతనం విస్తరించినందువలన పాత నిబంధన గ్రంథములో మనం గమనిస్తే చెడుతనం ఎక్కడైతే విస్తరిస్తుందో, పాపం ఎక్కడైతే ప్రబలతదో అక్కడ దేవుని కోపం రగలటమే కాక దేవుని ఉగ్రత ఆ ప్రజల మీద పడుద్ది. ఉదాహరణకు మనం గమనిస్తే ఎవరైనా పాపం చేస్తే, ఎవరైనా తప్పు చేస్తే ఆ తప్పును సరిదిద్దటానికి, ఆ పాపాన్ని ఖండించడానికి ఆ యొక్క మనుషులు ఏం చేస్తారు అనంటే రగిలిపోవటమే కాక, మండిపోవటమే కాక, ఆ పాపాన్ని ఖండించడమే కాక ఆ మనుషులను కూడా వెలివేయటము, లేకపోతే ఆ మనుషులని ఆ నా ప్రియ దేవుని బిడ్డలారా శిక్షించడము చేస్తారు. నోవాహు కాలంలో ప్రజలు విస్తరించడం మాత్రమే కాదు, ప్రజలు అభివృద్ధి చెందటమే కాదు, నోవాహు ఉన్న కాలంలో ప్రజలట విచ్చలవిడితనానికి అలవాటు పడ్డారట. ప్రజలు పాపం చేయడానికి అలవాటు పడ్డారట. మరి ఇంత పాపం చేస్తుండగా మరి భూమి మీద ఒక్కడన్నా పరిశుద్ధత కలిగిన వాడు, ఒక్కడన్నా భూమి మీద ఇదిగో పవిత్రం కలిగిన వాడు ఉన్నాడా అని దేవుడు ఆలోచిస్తున్న సందర్భంలో ప్రభునందు ప్రియులారా, నోవాహు ఒక్కడు మాత్రమే నీతిమంతుడుగా, నోవాహు ఒక్కడు మాత్రమే పరిశుద్ధుడుగా, నోవాహు ఒక్కడు మాత్రమే యథార్థవంతుడుగా దేవుని దృష్టికి కనబడ్డాడు. దేవునికి స్తోత్రం. మరి అంత సంతాపము నొందిన ప్రభువే నోవాహుతో చెప్పాడు, ఇదిగో ఈ కాలంలోని ప్రజలు విచ్చలవిడితనానికి అలవాటు పడ్డారు, కనుక వారిని నేను భూమి మీద నుండకుండా తుడిచివేయబోతున్నాను. కాబట్టి నువ్వు ఒక ఓడను తయారు చేయి. ఆ ఓడలో ఎవరైతే ఇదిగో వాడలోనికి వస్తారో, ఎవరైతే ఆ వాడలోనికి ప్రవేశిస్తారో, ప్రవేశించిన వారందరూ రక్షణ పొందుతారు. లేకపోతే ప్రవేశించిన వారందరూ ఆ ప్రచండమైన జల ప్రవాహము నుండి తప్పించుకుంటారు అనని దేవుడు వాగ్దానం చేయగా, వాగ్దానం ప్రకారం నోవాహు ఏం చేశాడు అనంటే ఓడను తయారు చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఓడను తయారు చేసిన తర్వాత నోవాహుతో దేవుడు చెప్పాడు, ఈ భూమి మీద నలభది రాత్రులు నలభది పగళ్ళు ఇదిగో ప్రచండమైన వర్షం ఆగకుండా తెరపకుండా భూమి మీద పడుద్ది, కనుక సువార్త ప్రకటించు అని నోవాహుకు చెప్పగా దేవుడు నోవాహు ఏం చేశాడు అనంటే దేవుని వాక్కును స్వీకరించి నోవాహు దేవుని మాటలు వివరిస్తూ ఉండగా, ఈ ముసలోడికి పని పాట లేదురా, ఇదిగో ఒరే ముసలోడా నీకు పని పాట లేదంట్రా, ఇదిగో జలప్రలయం రావటం ఏంట్రా, ఇదిగో ఎండలు కాస్తున్నాయి, మంచి ఎండ కాస్తుంది, భూమి చాలా చక్కగా ఉంది, మా మీదకి జలప్రలయం రావడం ఏంట్రా, నీకు పని పాట లేదేంట్రా అని నోవాహును ఎగతాళి చేయటం మాత్రమే కాక నోవాహును అవమానపరిచారట. కానీ ప్రభునందు ప్రియులారా, మనం జాగ్రత్తగా గమనిస్తే నోవాహు దేవుని మాటలు అందించడం మాత్రమే కాక ఓడలోనికి ఆహ్వానిస్తున్నాడు, రండి, దేవుని యొక్క ఆ ప్రచండమైన వర్షం భూమి మీద పడకుండగానే రక్షణ అనే ఓడలోనికి రండి, దేవుని యొక్క ఉగ్రత నుండి తప్పించుకోండి అని ప్రకటిస్తూ ఉండగానే ఎవ్వడూ కూడా వినకుండా చూచి చూడనట్టుగా ఉండి ఆ దేవుని మాటలకు అవిధేయులుగా ఆ రక్షణ అనే ఓడలోనికి రాకుండా, ఏడిసేవులే, చెప్పేవులే, ఎలా నిన్ను నీ కుటుంబాన్ని రక్షించుకో అని నోవాహుని ఎగతాళి చేశారు. ప్రభునందు ప్రియులారా, మాట ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు. మాట ఇచ్చి వెనకడుగు వేసే దేవుడు కాదు. కాబట్టి దేవుడు మాట ఇచ్చాడు నోవాహుతో. మాట ఇచ్చిన వెంటనే దేవుడితో దేవుడు నోవాహుతో అంటున్నాడు, ఇదిగో ప్రజలు వినరు, కాబట్టి నీవు నీ కుటుంబం, నీవు నీ కొడుకులు, నీ కోడళ్ళు, ఇంకా ఆకాశ పక్షుల్ని, పాకే పురుగుల్ని, జంతువుల్ని పిలువు, జతల జతలుగా పిలువు, జతల జతలుగా ఆ ఓడలోనికి రావాలి అని దేవుడు చెప్తే నోవాహు జంతువుల్ని పిలిచాడు, జతల జతలుగా రండి. పాకే పురుగుల్ని పిలిచాడు, జతల జతలుగా రండి అని పిలవగానే దేవుని వాక్కుకు లోబడిన జంతువుల్ని మనం చూడ చూడగలుగుతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. జంతువులు వచ్చాయండి జతల జతలుగా. పాకే పురుగులు వచ్చాయండి ఓడలోనికి జతల జతలుగా. ప్రభునందు ప్రియులారా, ఓడ లోనికి జతల జతలుగా ప్రతి ఒక్కటి వెళ్ళగానే నోవాహుతో దేవుడు చెప్పాడు, ఇక ఓడ గేటు మూసేయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఓడ గేటు మూసేయి, తలుపు మూసేయి, సమయం లేదు, నా ఉగ్రత నా ప్రజలకు నేను చూపిస్తాను అని దేవుడు వర్షాన్ని చిన్నగా స్టార్ట్ చేశాడు, మొదలు పెట్టాడు. ఆనాడు దేవుడు కూడా భూమి మీదకి వర్షాన్ని పంపించాడు. చిన్నగా స్టార్ట్ అయిన వర్షం పగలనక రేయనక నిత్యము వర్షం పడుతూనే ఉంది, పడుతూనే ఉంది. వర్షం ఎప్పుడైతే కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పెరిగిందో, పెరిగి అది మహా జలప్రలయం అవుతుందో, అప్పుడు ప్రజల్లోనికి ఒక గొప్ప మార్పు కనబడతా ఉంది. మార్పు వచ్చి అంటున్నారు, ఓ నోవాహు తాత, గేటు తీస్తావా, మేము వస్తాము, నువ్వు చెప్పిన మాట మేము వినలేకపోయాం, ఏదో మామూలుగా చెప్తున్నావు అనుకుంటున్నాం, దేవుని ఉగ్రత మా మీద వచ్చిందని మేము అనుకోలేదు, తాత తలుపు తీ అంటుంటే తలుపు తీసే దేవుడు మాత్రం కాదు. ప్రభునందు ప్రియులారా, ఈ సన్నివేశాన్ని మనం గనక గమ గమనిస్తే ఇదంతా ఈ ఆరో అధ్యాయం నుండి ఏడో ఏడు అధ్యాయాలు దాకా ఈ సన్నివేశాలు జరిగాయి. జరిగిన తర్వాత నలభై రాత్రులు నలభై పగళ్ళు అయిపోయిన తర్వాత ఎనిమిదవ అధ్యాయంలోనికి వచ్చేసరికి దేవుడు నోవాహును అతనితో కూడా ఓడలోనున్న సమస్తము జంతువులను సమస్త పశువులను జ్ఞాపకము చేసుకొనెను. తర్వాత ఏమంటాడు? దేవుడు భూమి మీద వాయువు విసరునట్లు చేయుట వలన నీళ్లు తగ్గిపోయెను. ఆవిరి విసరు చేశాడు, తగ్గిపోయింది, నీళ్లు ప్రభాతం తగ్గిపోయింది. తర్వాత అగాధ జలముల ఓటలు ఆకాశ తూములు మూయబడెను. ఆకాశము నుండి కురియుచున్న ప్రచండ వర్షం నిలిచిపోయెను. అంటే దేవుని ఉగ్రత వలన దేవుడు జనాలను ఏం చేశాడు చెప్పండి? జలప్రళయం రప్పించి మొత్తం తుడిచిపడేశాడు. అంటే దీని అర్థం ఏంటి అని అంటే ప్రజల్లో విస్తరించుచున్న ఆ చెడుతనం. చెడుతనం అంటే ఏంటి అర్థం? చెడ్డ కార్యాలు. ఎలాగంటారా? ఒక స్త్రీయే కాదు, పురుషులు పురుషులతో కూడా పాపం చేయటం ప్రారంభించారు. స్త్రీ ఒక చెల్లని లేదు, అక్కని లేదు, ఒక తల్లని లేదు, విచ్చలవిడిగా మందు తాగటం. ఆనాడు మందు అంటే మీరు అనుకోవచ్చు, ఈ మందు అనుకోవచ్చు, ద్రాక్షారసమట. ఆ ద్రాక్షారసం తాగి మత్తులై కన్ను మిన్ను కానకుండా ఏం చేశారట? తల్లని లేదు, చెల్లని లేదు, అక్కని లేదు, ఎవరిని పడితే వారిని పాడు చేయటం. దేవుని దృష్టికి ఎలా కనబడ్డారు చెప్పండి? చెప్పాలి, ద్రోహులుగా కనబడతా ఉన్నారు. దేవుడు చూసి చూడనట్టు ఉండే దేవుడు కాదు. దేవుడు న్యాయం చేసే దేవుడు, అలాగే అన్యాయాన్ని అరికట్టే దేవుడు.
ఆ చెడ్డ కార్యాలను చేసే ప్రతి ఒక్కరిని తుడిచి పాడేయాలని ఆలోచన కలిగి ఉన్నాడు. అయితే ఇదంతా ఎందుకు మీకు చెప్తున్నానంటే కింద వచనంలో ఉంది, జాగ్రత్తగా చదువుదాం. అయితే ప్రియులారా, ఈ జన సమూహం అంతటిని తుడిచిపెట్టేసిన తర్వాత దేవుడట నోవాహుతో మాట్లాడి ఆ జంతువుల్ని, పక్షుల్ని, పాకే పురుగుల్ని జ్ఞాపకం చేసుకున్నాడట. నీళ్ళెండిపోయేటట్లు చేశాడట. ఆకాశ తూములు మొత్తం ఆగిపోయాయట. ఇక జల ప్రళయం ఆగిపోయింది. ప్రభునందు ప్రియులారా, మనం జాగ్రత్తగా గమనిస్తే మరి భూమి ఎండిపోయిందా పచ్చగా ఉందా అని నోవాహట వాడ కిటికీ తలుపు తెరిచి ఒక కాకిని పంపించాడట. ఎక్కడికి? బయటికి. ఈ కాకి ఏం చేసిందో తెలుసా? ఆ జంతువుల కళేబరాలు, మనుషుల కళేబరాల మీద వాలి ఆ మాంసాన్ని తింటూ మరలా అతని దగ్గరికి వెళ్ళటానికి ఇష్టపడలేదట. కాకి బుద్ధి కాకి చూపించుకుంది. సరే, ఇది ఇలా ఉందని పావురాన్ని విడిచిపెట్టాడట. పావురాన్ని విడిచిపెడితే పావురం ఏం చేసిందో తెలుసా? పచ్చగా ఉండే ఒక ఒలీవ ఆకును తుంచి నోవాహు దగ్గరికి తీసుకొచ్చిందట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆ సూచనను బట్టి బాగుంది ఈ ఈ యొక్క నేల. దీన్ని బట్టి మనం దరిదాపుగా జ్ఞాపకం చేసుకుంటే చూడండి, పదమూడవ వచనం, మరియు ఆరు వందల ఒకటవ సంవత్సరం మొదటి నెల తొలి దినమున నీళ్లు భూమి మీద ఇంకిపోయెను. నోవాహు ఓడ కప్పు తీసి చూచినప్పుడు నేల ఆరి ఉండెను.
నేల ఆరి ఉండెను.
ఆ రెండవ నెల ఇరవై ఏడు అంటే ఇరవై ఏడవ దినమున భూమి ఎండి ఉండెను.
రెండవ నెల ఇరువది ఏడవ దినమున దినమున భూమి ఎండి ఉండెను. అప్పుడు దేవుడు నీవును నీతో కూడా నీ నీ కుమారులను నీ కోడండ్లను ఓడలో నుండి బయటకు రండి.
అప్పుడు దేవుడు నీవును నీతో కూడా నీ భార్యను నీ కుమారులను నీ కోడండ్రను ఓడలో నుండి బయటికి రండి అని దేవుడు పిలిచాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అంటే ఈ నోవాహు కుటుంబం రక్షణ పొందింది.
ఈ నోవాహు కుటుంబం రక్షణ పొందడానికి గల కారణం ఏమిటి అనంటే నోవాహు యొక్క స్థితిగతులు, నోవాహు యొక్క ఆ యొక్క పవిత్ర ప్రవర్తన తన కుటుంబాన్ని రక్షించేటట్లు చేసింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కిందకి మనం చదివితే పద్దెనిమిదవ వచనం ఒకసారి చూడండి.
కాబట్టి నోవాహు అతనితో కూడా అతని కుమారులను అతని భార్యయు అతని కోడండ్లను బయటికి వచ్చి ప్రతి జంతువును ప్రతి పురుగును ప్రతి పిట్టయు భూమి
కాబట్టి నోవాహు అతనితో కూడా అతని కుమారులు అతని భార్యయు అతని కోడండ్రును బయటికి వచ్చిరి. ప్రతి జంతువును పాకు ప్రతి పురుగును ప్రతి పెట్టయు భూమి మీద సంచరించి ఆ
సంచరించుచున్నవన్నీయు వాటి వాటి జాతుల చొప్పున ఆ ఓడలో నుండి బయటకు వచ్చెను.
సంచరించుచున్నవన్నీయు వాటి వాటి జాతుల చొప్పున ఓడలో నుండి బయటకు వచ్చెను.
అప్పుడు నోవాహు యెహోవా బలిపీఠము కట్టి.
అప్పుడు నోవాహు యెహోవాకు బలిపీఠము కట్టి. ఇక్కడ ఆగండి. ఏం కట్టాడు నోవాహు? బలిపీఠం కట్టాడు. ఏం బలిపీఠం? పవిత్రమైన బలిపీఠం. బలిపీఠం అంటే బలి అర్పించే దానిని బలిపీఠం అని అంటాం. దేవుడు ఇంతవరకు మమ్మలను రక్షించి భూమి మీద నిలిపాడు గనక యెహోవాకు బలిపీఠం కట్టి పవిత్ర పశువుల్ని పవిత్ర పక్షులన్నిటిలో కొన్ని తీసి ఆ బలిపీఠం మీద దహన బలి అర్పించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. జాగ్రత్తగా వినండి ప్రియులారా. నోవాహు తన కుటుంబం రక్ష రక్షింపబడడానికి గల కారణం ఆ నరులు భూమి మీద విస్తరించినందువలన చెడుతనం విస్తరించిందట. చెడుతనం విస్తరించినందువలన దేవుడు సంతాపము నొందాడు. సంతాపము నొందుతున్న సందర్భాల్లో యథార్థవంతుడు ఒక్కడన్నా లేడని ఎతుకుతున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం. ఈ దినం దేవుడు నిన్ను నన్ను కూడా ఎదుకుతున్నాడు. నువ్వు యథార్థవంతుడిగా కనబడితే నీ బలిపీఠాన్ని నువ్వేం చేయాలి? కట్టుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నీ బలిపీఠాన్ని నువ్వు కట్టాలి. ఏంటి ఆ బలిపీఠం అని అంటే నీ దేహమే దేవునికి ఒక బలిపీఠంగా మార్చబడాలి. హల్లెలూయా. నీ దేహం దేవునికి బలిపీఠంగా మార్చబడాలి.
నోవాహు దేహం దేవునికి బలిపీఠంగా మార్చబడింది. నోవాహు దేహం మాత్రమే కాక తన కుటుంబీకులందరి దేహాలు బలిపీఠాలుగా మార్చబడ్డాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈనాడు నీవు నేను పరిశుద్ధ బలిపీఠాలుగా కట్టబడాలి. బలిపీఠంగా కట్టబడటమే కాదు, నీ దేహం పవిత్రంగా మార్చబడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నిన్ను నీవే దేవునికి బలిగా అర్పించుకునేవాడిగా ఉండాలి. ఉంటే మరి ఏంటయ్యా ఉపయోగం అనంటే జాగ్రత్తగా వినండి. ఇక్కడ అంటాడు, అప్పుడు యెహోవా ఇంపైన సువాసన నా నాగ్రాణించి, నాగ్రాణించి అని అంటే అర్థం ఏంటంటే ఆయన స్వీకరించి ఆ ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించను అని చెప్పాడు.
శపించను. ఎందుకనగా
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
నరులను బట్టి భూమిని శపించను అని వాగ్దానం చేశాడు.
శపించను.
ప్రభునందు ప్రియులారా, దేవుని ఉగ్రత నిన్ను బట్టి వస్తుందేమో గమనించు. నీ ప్రవర్తన ఎలాగుందో గమనించు. నీ యథార్థత ఉందా లేదా గమనించు. నోవాహు యథార్థవంతుడుగా కనబడ్డాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, నోవాహు యథార్థవంతుడుగా గమనించడం మాత్రమే కాక తన కుటుంబం మొత్తం కూడా యథార్థంగా ఉండటం ద్వారా రక్షణ పొందారు. ఈనాడు నీవు నేను గమనిస్తే రక్షణ పొంది కూడా మన బలిపీఠాలు ఇంకా ఎలా ఉన్నాయి చెప్పండి? కట్టబడలేని పరిస్థితిలో ఉన్నాయి. మన బలిపీఠం సరిచేయబడాలి, మన బలిపీఠం కట్టబడాలి, మన బలిపీఠం సరిచేయబడాలి, కట్టబడాలి అని అంటే మనలో ఉన్న అపవిత్రత కోరికలన్నిటినీ కూడా మనం ఏం చేయాలి అని అంటే చెప్పండి, చంపుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన బలిపీఠాలు కట్టబడి సరిచేయబడాలి అని అంటే నీవు నేను మనలో ఉన్న అపవిత్రత కోరికలన్నిటినీ చంపుకోవాలి. చంపుకొని దేవుని సన్నిధిలో బలిగాను అర్పణగాను నీవు నేను మార్చబడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
బలిగా నీవు అర్పించబడాలంటే, అర్పణగా నువ్వు అర్పించబడాలి అనంటే నీలో ఉన్న అపవిత్ర కామ క్రోధ మదమత్సర్యాలన్నింటినీ కూడా చంపుకొని మనం బ్రతకాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడు ఇంపైన సువాసనను కోరుకుంటున్నాడు. మరి నీలో ఇంపైన సువాసన ఉందో లేదో గమనించు. చెడు వాసన వస్తుందేమో గమనించు. అపవిత్ర వాసన వస్తుందేమో గమనించు. ఈ వాసన దేవునికి ఇష్టం కాదు. ఏ వాసన దేవుడు ఆజ్ఞానిస్తాడు అనంటే ఇంపైన సువాసన ఆయన కోరుకుంటున్నాడు. ఇంపైన సువాసన ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? పరిమళ సువాసనగా నే విలసిల్లాలని అర్పణ బలిగా సిలువలో మౌని వైతివా. పరిమళ సువాసనగా నే విలసిల్లాలని అర్పణ బలిగా సిలువలో మౌని వైతివా. ప్రేమ పావన మాకిల నేర్పించి, నీ ప్రేమ పావన మాకిల నేర్పించి పరమేగినావ నా యేసయ్యా, నా యేసయ్యా. ప్రశస్త రాజా నీదు మహిమ పాడనా, ప్రశస్త రాజా నీదు మహిమ పాడనా. ప్రకటింతు నీ వాక్యమును, ప్రణుతింతు నీ నామమును, ప్రకటింతు నీ వాక్యమును, ప్రణుతింతు నీ నామమును. ప్రభువా నీ సాక్షిగా జీవించనా, ప్రశస్త రాజా నీదు మహిమ పాడనా, ప్రశస్త రాజా నీదు మహిమ పాడనా. ఎలా ఉండాలంటే చెప్పండి? పరిమళ వాసనగా మనం ఉండాలని ఆయన ఎలా మార్చబడ్డాడు చెప్పండి? అర్పణ బలిగా మార్చబడ్డాడు. నీవు పవిత్రుడవై యథార్థవంతుడిగా ఉండాలని ఆయన ఈ లోకానికి వచ్చి నీ కొరకు నా కొరకు ఆయన ఏం చేశాడంటే అమూల్యమైన ఆయన పవిత్రమైన పరిశుద్ధత కలిగిన జీవితాన్ని నీ కొరకు నా కొరకు త్యాగం చేసినట్లుగా దేవుడు అంటున్నాడు, నీలో ఉన్న ప్రతి అపవిత్రత యావత్తునంతటిని నువ్వు విడిచిపెట్టినట్లయితే నేను నీకు పవిత్రతనిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. నోవాహు పవిత్రుడవై యథార్థవంతుడై నిలబడ్డాడు. ఈనాడు నీవు నేను పవిత్రుడుగా యథార్థవంతుడుగా ఈ లోకములో నిలబడాలి. ప్రభు రాకడలో మనందరం ఎత్తబడాలి, ఎత్తబడే గుంపులో చేర్చబడాలి. ఎవరు సమీపించరాని తేజస్సులో అమరుండైన మన ప్రభుని ఎదుర్కోవాలి అని అంటే మనలో ఏం ఏ మనలో ఏం సరిచేయబడాలి చెప్పండి? మన బలిపీఠాలు సరిచేయబడాలి, మన అర్పణ సరిచేయబడాలి. మనం అర్పించే అర్పణలో పవిత్రత ఉండాలి. నోవాహు ఏం చేశాడు చెప్పండి? పవిత్ర పక్షుల్ని అర్పించాడు. నీవు అర్పించే అర్పణలో పవిత్రత ఉండాలి. కయీను అర్పించిన అర్పణలో ఏముంది చెప్పండి? ఏముంది? కయీను అర్పణలో మోసం ఉంది. కయీను అర్పణలో పాపం ఉంది. కాస్త బాగా పండిందంట కయ్యింది పంట. పండితే ఆ అర్పణ, నా ప్రియ దేవుని బిడ్డలారా, కాస్తంత గుప్పుడు తీసి దాంట్లో వేయటం, మళ్ళీ ఎక్కువ అయిపోయిందేమోనని మళ్ళీ కాతంత తీసి ఇందులో వేయటం. అమ్మో ఇంత ఇస్తే ఎట్టా దేవుడికి అంటాం, కాతంత గుప్పుడు తీసి పక్కన పడేయటం, మళ్ళీ తగ్గిందేమోనని మళ్ళీ కాతంత తీసి దాంట్లో వేయటం. ఇట్లా ప్రభునందు ప్రియులారా, నీ ప్రార్థన బలిపీఠం సరిచేయబడాలి, నీ యొక్క దేహం బలిపీఠం కట్టబడాలి, నీవు నడిచే ఆ ఆత్మీయ జీవితం సరిచేయబడినప్పుడే పరిశుద్ధుల గుంపులోను చేర్చబడటమే కాక ఎవరు సమీపించరాని తేజస్సులో అమరుండైన మన ప్రభుతో మనం ఎదుర్కొంటాం, పరిశుద్ధులతో మనం నడుస్తాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకనే పరిశుద్ధుడైన దేవుడు ఈ లోకానికి వచ్చి నీ కొరకు నా కొరకు అమూల్యమైన ఆయన యవన రక్తాన్ని దారబోసి కలువరి సిలువలో తన జీవితాన్ని త్యాగం చేసి నీకు ఆయన జీవితాన్ని ప్రసాదించాడు. ఇచ్చిన ఈ జీవితాన్ని నువ్వేం చేయాలంటే తుది శ్వాస వరకు కాపాడుకో. నోవాహు రక్షించబడినట్లుగా నీవు నేను రక్షించబడదాం, పరిశుద్ధుల గుంపులో చేర్చబడదాం. దేవుడు తన పరిశుద్ధ మాటలు తన వెనుకలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.